శరణమమ్మ తల్లి. ఆది పరాశక్తి నీవే శరణమమ్మ తల్లి. మెహర్ నగర్ నివాసిని శరణమమ్మ తల్లి. అమ్మ మెహర్ నగర్ నివాసిని శరణమమ్మ తల్లి. శరణమమ్మ తల్లి. ఆది పరాశక్తి నీవే శరణమమ్మ తల్లి. సమ్మక్క సారలమ్మ శరణమమ్మ తల్లి.
సమ్మక్క సారలమ్మ శరణమమ్మ తల్లి.
అమ్మ శరణమమ్మ తల్లి. పోచమ్మ మైసమ్మ శరణమమ్మ తల్లి. అమ్మ శరణమమ్మ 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 తల్లి. శరణమమ్మ తల్లి. ఆది పరాశక్తి నీవే శరణమమ్మ తల్లి. ఓరుగల్లు భద్రకాళి శరణమమ్మ తల్లి. శ్రీశైల భ్రమరాంబ శరణమమ్మ తల్లి. శరణమమ్మ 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 తల్లి. ఆది పరాశక్తి నీవే శరణమమ్మ తల్లి. ఆది పరాశక్తి నీవే శరణమమ్మ తల్లి. జగదంబ విశ్వవారణి మాతాగే, జగదంబ విశ్వవారణి మాతాగే, జగదంబ విశ్వవారణి మాతాగే, చండీ మాతాగే, బాలా త్రిపుర సుందరి మాతాగే, గాయత్రి మాతాగే, అన్నపూర్ణ మాతాగే, కాత్యాయని మాతాగే, మహాలక్ష్మి మాతాగే, లలితా మాతాగే, చండికా మాతాగే, దుర్గా మాతాగే, సరస్వతి మాతాగే, మహిషాసురమర్దిని కాళికా మాతాగే, శ్రీ రాజరాజేశ్వరి మాతాగే, మెహర్ నగర్ దుర్గా మాతాగే. హర నమ పార్వతీ పతయే హర హర మహాదేవ హర. కలగంటిని నేడు కలగంటిని, కలగంటిని నేడు కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని.
ఎంత బాగున్నదో మా కన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించ మళ్ళీ. కలగంటిని నేడు కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. జడలోన అందాల మందారమాల, మెడలోన మల్లెల కుసుమాల గేడ.
మెడలోన మల్లెల కుసుమాల ఏడా,
ఆ తల్లి మోములో కోటి దీపాలు.
ఆ తల్లి మోములో కలగంటిని నేడు కలగంటిని,
కలలోన తల్లిని కనుగొంటిని.
కలలోన తల్లిని కనుగొంటిని.
కంచి కామాక్షియా కాకున్న ఈమె,
కంచి కామాక్షిగా కాకున్నదేమే, మాక్షిగా
కంచి కామాక్షియా కాకున్న ఈమె,
కంచి కామాక్షిగా కాకున్నదేమి, విశాలాక్షి
కాశీ విశాలాక్షి కాకూడదేమి.
కాశీ విశాలాక్షి కాకూడదేమి,
కరుణించి చూసిన వెన్నెలే కురియు,
కరుణించి చూసిన వెన్నెలే కురియు,
కన్నెర్ర చేసిన మినులే మెరయు.
కన్నెర్ర చేసిన మినులే మెరయు.
కలగంటిని నేడు కలగంటిని,
కలగంటిని నేడు కలగంటిని,
కలలోన తల్లిని కనుగొంటిని.
కలలోన తల్లిని కనుగొంటిని.
ఎంత బాగున్నదో మా కన్న తల్లి,
ఎంత బాగున్నదో మా కన్న తల్లి,
ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించ మళ్ళీ.
ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించు మళ్ళీ.
కలగంటిని నేడు కలగంటిని,
కలగంటిని నేడు కలగంటిని,
కలలోన తల్లిని కనుగొంటిని.
ఇంటిని కలలోన తల్లిని కనుగొంటిని.
జగదంబ విశ్వపాలిని మాతాకి హర నమ పార్వతీ పతే, హర హర మహాదేవ హర.
జై పార్వతీ హర మహాదేవ మహాదేవ హర
ఇప్పుడు పూర్ణావధి కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరూ కూడా భక్తులు భక్తి శ్రద్ధల చేత దయచేసి కొంచెం కూర్చోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మన ధర్మం ఏమిటంటే కూర్చుండి పూజ చేసేటువంటి ధర్మం కాబట్టి దయచేసి కొంచెం కన్వీనియన్స్ అయి కూర్చోవడానికి ప్రయత్నం చేయండి. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకు మాత్రం దయచేసి కొంచెం వాళ్ళకు చీరలు అందించండి. ఈ యొక్క పది నిమిషాలు అయితే మనకు పది పదిహేను నిమిషాలైతే పూర్ణావధి కార్యక్రమం అవుతుంది. దాని తర్వాత మీకు ఒక ఇక్కడ సూచన చేస్తున్నాము. చక్కగా మీరు కోవడం, ఒకళ్ళ మీద ఒకళ్ళు పడడం, దెబ్బలు తాకించుకోవడం ఇటువంటి అన్నీ కూడా మనకు మంచిది కాదు. కాబట్టి ఎట్లా వచ్చిండ్రో, ఇంట్లో నుండి ఎట్లా వచ్చిండ్రో అట్లాగే మనము చక్కగా అమ్మవారిని దర్శించుకోవాలి, తీర్థప్రసాదం స్వీకరించాలి, అన్నప్రసాదాన్ని స్వీకరించాలి, అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా అందే అందరికి కూడా పేరు పేరున మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను అమ్మవారి తరపున. దయచేసి మీరందరూ కూడా ఈ చివరి కార్యక్రమాన్ని సఫలీకృతం చేస్తారని కోరుకుంటున్నాను. జగదంబ విశ్వవారిణి మాతాకి ఎవరంటారు?
జై.
జగదంబ విశ్వవారిణి మాతాకి జగదంబ విశ్వవారిణి మాతాకి జగదంబ విశ్వవారిణి మాతాకి జగదంబ విశ్వవారిణి మాతాకి.
జై. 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 విశ్వపాలిని మాతా జై.
ఇప్పుడు చేతులు ఎత్తిన వాళ్ళంతా ప్రమాణం చేసినట్టే మేము డిసిప్లిన్ గా పోతామని, అందుకొరకనే చేతులు.